అందరికీ నమస్కారం అండి. భగవద్గీత 2వ అధ్యాయము సాంఖ్యయోగము 70వ శ్లోకము. అపూర్వమాణమచల ప్రతిష్టం సముద్రమాపః ప్రవిశంతి యద్వత్ తద్వత్ కామాయం ప్రవిశంతి సర్వే సశాంతిమాప్నోతి న కామకామి. 70. అపూర్వమాణమచల ప్రతిష్టం సముద్రమాపః ప్రవిశంతి యద్వత్ తద్వత్ కామాయం ప్రవిశంతి సర్వే సశాంతిమాప్నోతి న కామకామి. శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడితో ఇలా చెప్తున్నారు. ప్రపంచంలో ఎక్కడో ఒక చోట ఎల్లప్పుడూ వర్షం కురుస్తూనే ఉంటుంది. భూమి మీద పడ్డ నీరు అంతా అన్ని దిక్కుల నుండి వచ్చి నదుల్లోకి చేరుతూ ఉంటుంది. ఆ నదులన్నీ సముద్రంలో కలుస్తుంటాయి. ఇది నిరంతరం జరిగే ప్రక్రియ. కానీ సముద్రము ఎప్పటికీ పొంగి పొరలిపోదు, నిశ్చలంగా ఉంటుంది. అలాగే స్థితప్రజ్ఞుడి చుట్టూ ప్రాపంచిక విషయములు, విషయభోగాలు ఎన్ని ఉన్నా అవన్నీ అతడిని వివిధ ప్రలోభాలకు గురి చేస్తున్నా అతడు మాత్రము సముద్రం మాదిరి నిశ్చలంగా ఉంటాడు. ఈ ప్రాపంచిక విషయములు అతనిలో ఎటువంటి వికారములను కలిగించవు. అటువంటి స్థితప్రజ్ఞుడు పరమశాంతిని పొందుతాడు. ఎల్లప్పుడూ ప్రాపంచిక విషయములలో తెలియాడేవాడు చిన్న నది లాంటి వాడు. ఏమాత్రం ఎక్కువ నీరు వచ్చి చేరినా ఆ నది పొంగి పొరలుతుంది, గట్లు తెంచుకొని ప్రవహిస్తుంది. అలాగే సాధారణ మానవునిలో ఈ ప్రాపంచిక విషయాలు అలజడిని, క్షోభను కలిగిస్తాయి, అతడి శాంతిని హరింపజేస్తాయి. ఈ శ్లోకంలో శాంతిని ఎవరు పొందుతారు, ఎవరు పొందరు అనే విషయాన్ని చిన్న ఉదాహరణతో వివరించారు పరమాత్మ. జ్ఞానిని సముద్రముతో పోల్చారు. ఎండాకాలంలో నదులలో నుండి జలము రాదు. పైగా సూర్యరశ్మికి సముద్రము నీరు ఆవిరయ్యి పైకి పోతుంది. మేఘాల రూపంలో ఉంటుంది సముద్రపు నీరు. వర్షాకాలంలో వర్షం రూపంలో భూమి మీద పడుతుంది. ఆ వర్షపు నీరంతా నదులలోకి, నదులలో నుండి సముద్రంలోకి వచ్చి చేరుతుంది. అటు ఎండాకాలంలో కానీ ఇటు వానాకాలంలో కానీ సముద్రము నిశ్చలంగా ఉంటుంది, పొంగదు, కుంగదు. అలాగే స్థితప్రజ్ఞుడు జ్ఞాని అయిన వాడు ఇంద్రియములు, మనస్సు, బయట విషయములను నిరంతరము గ్రహిస్తున్నా ఎటువంటి వికారములకు లోను కాడు. అతనిలో విషయముల పట్ల ఆసక్తి ఉండదు, నిర్వికారముగా ఉంటాడు.
సముద్రంలో ఎప్పుడూ నీరు ఉంటుంది. సముద్రము ఎండిపోవడం అంటూ జరగదు. నదీనాం సాగరో గచ్చతి అని అంటారు. అంటే నది ఎక్కడ నుంచి పుట్టినా, ఎక్కడ పుట్టినా సముద్రం వైపుకు ప్రవహించి తుదకు సముద్రంలో కలుస్తుంది. మనకి వర్షాకాలము 4 నెలలు. అవే కాకుండా అకాల వర్షాలు, తుఫానులు వస్తాయి. అప్పుడు నదులకు విపరీతంగా వరదలు వస్తాయి. ఎక్కువగా నీరు సముద్రంలోకి చేరుతుంది. కానీ సముద్రం మాత్రం నిశ్చలంగా ఉంటుంది. నదులు ఎండిపోతాయి, కానీ సముద్రం ఎండిపోదు. సముద్రము దేని మీద ఆధారపడదు. నదుల నుండి నీరు వస్తేనే నీరు, లేకపోతే లేదు అనే పరిస్థితి సముద్రమునకు ఉండదు. ఎల్లప్పుడూ నీటితో కళకళలాడుతూ ఉంటుంది సముద్రము. ఇది కేవలం ఉదాహరణ మాత్రమే. అలాగే స్థితప్రజ్ఞుడు సముద్రం మాదిరి నిశ్చలముగా ఉంటాడు. వృద్ధి క్షయములు అనేవి ఉండవు స్థితప్రజ్ఞుడికి. అటువంటి వాడు ప్రాపంచిక విషయములలో సంచరిస్తున్నా, వాటిని అనుభవిస్తున్నా వాటి మీద ఆసక్తి ఉండదు. జ్ఞాని మనసు మాత్రము నిశ్చలముగా ఉంటుంది. మనస్సు కలత చెందదు, వాసనలు అంటవు, కోరికలు ఉండవు. అది కావాలి, ఇది వద్దు అని ప్రాపంచిక విషయముల వెంట పరిగెత్తడు. ఎల్లప్పుడూ నిశ్చలముగా ఉంటాడు. ఇంతకు జ్ఞానికి మనస్సు ఉంటుందా ఉండదా అనే సందేహం అందరికీ వస్తుంది. మనస్సు లేకపోతే ఇంద్రియములకు సూచనలు ఎవరిస్తారు? ప్రపంచంలో వ్యవహరించాలి అంటే మనస్సు ఉండి తీరాలి. కాబట్టి జ్ఞానికి మనస్సు ఉండి తీరుతుంది. కానీ జ్ఞాని దానిని తన అదుపులో ఉంచుకుంటాడు. మనస్సును ఎక్కువగా బరువులతో నింపడము, అనవసరమైన ఆలోచనలతో నింపడము చేయడు. చాలా తేలికగా ఉంచుకుంటాడు. ఏది అవసరమో దానినే ఆలోచిస్తాడు. తర్వాత ఆ ఆలోచనలను మనసులో నుంచి తుడిచేస్తాడు. మనస్సును ఎల్లప్పుడూ నిర్మలముగా ఉంచుకుంటాడు. జ్ఞాని మనస్సు అత్యంత తేలికగా దూది పింజం మాదిరిగా ఉంటుంది. కాబట్టి ఉన్నట్టు లేనట్టు ఉంటుంది తేలికగా. కాబట్టి జ్ఞానికి ఎక్కువగా ఫీలింగ్స్ అనేవి ఏవి ఉండవు. సుఖదుఖములను అతడు పట్టించుకోడు. అన్ని భోగములు కోరికలు అతనిలో ప్రవేశించగానే అతనిలో లీనమైపోతాయే గాని అతను శాంతంగా ఉంటాడు.
ఎటువంటి అలజడి ఉండదు. ఎలాగైతే సముద్రంలో కలవగానే నదుల అస్తిత్వం పోతుందో, యోగిలో చేరగానే కోరికల అస్తిత్వం కూడా పోతుంది. అటువంటి స్థితిలో యోగి పరమశాంతిని పొందుతాడు. ఎల్లప్పుడూ ఇంద్రియ విషయముల మీద, రాగద్వేషముల మీద ఆధారపడేవాడికి, కోరికలతో సతమతమయ్యేవాడికి ఎప్పుడూ శాంతి ఉండదు అని పరమాత్మ అర్జునుడితో చెప్తున్నారు. సర్వేజన సుఖినో భవంతు. జై శ్రీమన్నారాయణ అండి. నెక్స్ట్ 71వ శ్లోకంతో కలుసుకుందామండి. మీరు భగవద్గీత ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గీతా శ్లోకవాణి అనే లింకు యూట్యూబ్ ద్వారా వస్తుందండి. మీ బంధుమిత్రులకు షేర్ చేయండి.